హాయ్ అండి, నమస్తే. నేను మీ వందన. ఈరోజు స్పెషల్ కాకరకాయ ఉల్లికారం అండి. చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది. ఎవరికైనా షుగర్ ఉన్నా కూడా లేదా నోటికి మంచి టేస్ట్ ఇవ్వాలి అనుకుంటే ఇలా చేసి పెట్టండి. అలాగే ఇది చేదు లేకుండా కూడా ఈ చిన్న చిన్న చిట్కాలు వాడి చేసేసుకోవచ్చు. ఒకవేళ కాకరకాయ చేదున్నా కూడా చాలా మంచిది ఆరోగ్యానికి. చేదు ఉంది అని కాకరకాయ తినకుండా ఉండకండి, ఖచ్చితంగా ట్రై చేయండి. చేదు ఉన్నా లేకపోయినా కాకరకాయ తినడం హెల్త్కి చాలా మంచిది. దీనికోసం ముందుగా నేను ఒక అర కేజీ వరకు ఈ పచ్చ కాకరకాయల్ని తీసుకున్నానండి. మీరు తెల్ల కాకరకాయలతో కూడా చేసేసుకోవచ్చు. వీటిని ఒకసారి మంచిగా కడిగిన తర్వాత పక్కన పెట్టేసి ఒక బౌల్లోకి కాస్త ఉప్పు కలిపి నీటిని పెట్టుకోవాలండి. ఇలా ఎడ్జెస్ కట్ చేసి పక్కన పెట్టేసి ఇలా మధ్య ముక్కల్ని రౌండ్గా ఒక ఇంచు వెడల్పుతో కట్ చేసి మధ్యలో గింజలు అలాగే గుజ్జు కూడా తీసేసి ఉప్పు కలిపిన నీళ్ళల్లో వేసేయండి. ఇలా ఉప్పు కలిపిన నీటిలో వేస్తే చేదు చాలా వరకు తగ్గుతుంది. అన్నిటినీ తీసివేయండి. ఒకవేళ మీకు ఉప్పు కలిపిన నీరు వద్దు అనుకుంటే పుల్లగా ఉన్న పెరుగులోకి మనం ఈ ముక్కలన్నీ వేసి ఒక గంట వరకు నానబెట్టిన తర్వాత మంచిగా కడిగి మనం మళ్ళీ వాడుకోవచ్చండి. ఇలా ఉప్పు కలిపిన నీటితో అయితే ఇవి పెరుగు ఉండదు కాబట్టి మంచిగా ఇంకెక్కువ రోజులు ఉల్లికారం ఉంటుందన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి దాంట్లోకి ఒక టేబుల్ స్పూన్ శనగపప్పు అలాగే ఒక టేబుల్ స్పూన్ మినప్పప్పు వేసి ఇవి సెవెంటీ పర్సెంట్ వరకు వేగిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ నువ్వులు అలాగే జీలకర్ర కూడా వేసి మంచిగా వేయించండి. ఇవన్నీ వేగిన తర్వాత వీటిని తీసి ఇంకొక గిన్నెలో వేసి చల్లారనివ్వండి. ఇప్పుడు అదే గిన్నెలోకి కాస్త నూనెని వేసుకోవాలండి. ఈ కాకరకాయ ఉల్లికారానికి నూనె కాస్త ఎక్కువగానే పడుతుందండి, అది గుర్తుంచుకోండి. కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇవన్నీ తీసి పక్కన పెట్టుకున్న తర్వాత అదే గిన్నెలోకి నేను నాలుగు టేబుల్ స్పూన్ల నూనెనైతే వేసుకున్నానండి. ఇక్కడ నేను సన్ఫ్లవర్ ఆయిల్ని వాడుకుంటున్నాను. మీరు కావాలంటే పల్లి నూనెతో కానీ నువ్వుల నూనె కానీ మస్టర్డ్ ఆయిల్తో కూడా చేసేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇప్పుడు ముక్కల్ని కట్ చేసి ఉప్పు నీళ్ళలో వేసి పెట్టుకున్నాం కదా, ఆ ముక్కలన్నిటిని ఈ నూనెలో వేసి ఒకసారి మంచిగా కలిపి మూత పెట్టి మంచిగా మగ్గనివ్వండి. ఇవి చాలా సాఫ్ట్గా మగ్గితేనే ఉల్లికారం తినడానికి చాలా బాగుంటుంది. అన్నీ వేగుతాయండి. నూనెలో వేసి మీరు అన్ని వైపులా ఉడికేలాగా కలుపుతూ మూత పెట్టి మంచిగా మగ్గించుకోండి. అలాగని స్మాష్ మాత్రం చేయకూడదండి.
ఈ షేపు ఇలాగే ఉండాలి, అప్పుడే చూడ్డానికి చాలా బాగా ఉంటుంది. ఇప్పుడు కాస్త ఆయిల్ మిగిలింది కదా, ఆ ఆయిల్లోకి రెండు పెద్ద సైజు ఉల్లిపాయల్ని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. అలాగే ఒక పది వెల్లుల్లి రెబ్బల్ని కూడా నేను ఇందులో వేసుకొని మంచిగా మగ్గనిచ్చాను అనమాట. మూత పెట్టి ఉడికిచ్చేయండి. ఇవి సాఫ్ట్గా అయిన తర్వాత దీంట్లోకి ఒక మూడు నుంచి నాలుగు ఎండుమిరపకాయల్ని వేసుకోవాలి. అలాగే రెండు టేబుల్ స్పూన్ల నేను ధనియాల్ని వేసుకుంటున్నానండి. ఈ ధనియాలు ఇలా ఆయిల్లో ఫ్రై చేస్తే టేస్ట్ మనము తినేటప్పుడు తెలుస్తుందండి. మంచి సువాసనతో అలాగే రుచి కూడా అద్భుతంగా ఉంటుంది. ఇవన్నీ వేగిన తర్వాత వీటిని కూడా తీసి ఇంకొక ప్లేట్లో వేసుకొని ఇవన్నీ కంప్లీట్గా చల్లారేంత వరకు మనం వెయిట్ చేయాలండి. వేడి మీద అయితే గ్రైండ్ కావు, అలాగే టేస్ట్ కూడా అంతగా బాగుండదు. చల్లారిన తర్వాత గ్రైండ్ చేస్తేనే చాలా బాగుంటుంది. ఇప్పుడు గ్రైండర్ పాత్రని తీసుకొని దాంట్లో ముందుగా వేయించి పెట్టుకున్న శనగపప్పు, మినపప్పు, అలాగే నువ్వులు, జీలకర్ర, ధనియాలు, ఇలా ఉల్లిపాయలు, వెల్లుల్లి, ఎండుమిర్చి అన్నీ వేసి వీటితో పాటుగా కారం, ఉప్పు వేసానండి. నేను ఇక్కడ జీలకర్ర పౌడర్ వేయట్లేదు, ఎందుకంటే ఆల్రెడీ అందులో నేను జీలకర్ర యాడ్ చేశాను కాబట్టి. ఇవన్నిటిని పేస్ట్ లాగా చేసుకున్న తర్వాత దీంట్లోకి కొద్దిగా చింతపండును కడిగి వేసుకోండి. ఈ చింతపండు ఫ్లేవరు మీరు తినేటప్పుడు ఒక్కొక్క బుక్కకి సూపర్గా తెలుస్తుందన్నమాట. ఈ పేస్ట్ లాగా చేసుకున్న తర్వాత ముందుగా మనం ఉడికించి పెట్టుకున్న కాకరకాయ ముక్కల్లో మధ్యలో గ్యాప్ ఉంటుంది కదండి, ఆ గ్యాప్లో ఈ పేస్ట్ని అంతా దూర్చి అన్నిటికీ వైపులా సమానంగా స్ప్రెడ్ చేయండి. అప్పుడే మంచిగా ఉంటుందన్నమాట. అలాగే కాకరకాయ ముక్కలు మళ్ళీ మనం వేయించినప్పుడు ఈ మసాలాలో ఉన్న ఉప్పు, కారం అన్నీ కూడా ముక్కకు పట్టి ముక్క సూపర్ టేస్టీగా ఉంటుంది. ముక్కల్లో పెట్టగా మసాలా మిగిలితే దాన్ని అలాగే పక్కన పెట్టేయండి, మనము మళ్ళీ యూజ్ చేసుకోవచ్చు. నాకైతే ఒక చిన్న బంతి సైజు ఇలా మసాలా అయితే మిగిలిందండి, చూసారా, ఇలా మిగిలిందనమాట. దీన్ని పక్కన పెట్టేసుకున్నాను. నేను ఇందులో ఎక్కడా కూడా వాటర్ యాడ్ చేయలేదు, అది గుర్తుంచుకోండి. ఇప్పుడు కడాయి పెట్టి దాంట్లోకి మళ్ళీ కాస్త ఆయిల్ వేసుకోవాలి. చెప్పాను కదా దీంట్లో ఆయిల్ కొద్దిగానే ఎక్కువగానే పడుతుందండి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ వేడైన తర్వాత దీంట్లో కొద్దిగా జీలకర్ర వేసుకున్నాను. నేను ఇక్కడ ఆవాలు వేసుకోవట్లేదండి, ఓన్లీ జీలకర్ర మాత్రమే వేసుకున్నాను. మీరు కావాలంటే వేసేసుకోవచ్చు. అలాగే కరివేపాకు వేసి దీంట్లో కొద్దిగా పసుపు కూడా యాడ్ చేసి అంతా వేగిన తర్వాత మనము మ్యారినేట్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కల్ని ఇందులో వేసేసుకోవాలండి ఒక్కటి ఒక్కొక్కటిగా.
చూసారా, ఇక్కడ ముక్కల్ని వేసేసుకోవాలి. ఒక్కొక్కటిగా వేసేసుకుంటే మధ్యలో ఉన్నది మసాలా బయటకు రాకుండా, కానీ మీరు స్పీడ్గా వేసినా కూడా రాదండి. లాస్ట్ వరకు మీరు వీడియో చూస్తే మీకే అర్థమైపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. చూసారా, అన్నీ ఆల్రెడీ కాకరకాయలు మగ్గిపోయాయి. ఇప్పుడు ఈ మసాలాతో పాటుగా వేగితే ముక్కకి ఉప్పు కారం పడుతుంది. ఈ మిగిలిన మసాలాను కూడా నేను దీంట్లోనే యాడ్ చేసేస్తున్నాను. చేసి మూత పెట్టి ఒక్క ఐదు నిమిషాల తర్వాత మళ్ళీ ఇలా కలిపేసుకోవాలి. ఇలా కలుపుతూ ఒక పది నిమిషాలు లో ఫ్లేమ్లోనే దీన్ని వేయించుకోండి. అప్పుడే ముక్క పర్ఫెక్ట్గా ఉడికి మసాలా అంతా ముక్కకు పట్టి ఈ మసాలా కూడా నూనెలో మంచిగా వేగి టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుంది. చూసారా, రంగు మారింది. ఈ స్టేజ్లోనే నేను తీసేసానండి. కొంచెం ఎర్రగా కావాలి అనుకున్న వాళ్ళు ఇంకా సేపు కూడా దీన్ని ఫ్రై చేసేసుకోవచ్చు. వేడి వేడి అన్నం, కాకరకాయ ఉల్లికారం, నెయ్యి, అబ్బబ్బబ్బా టేస్ట్ అయితే అద్దరిపోతుంది. ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి.